సిరివెన్నెల సీతారామశాస్త్రి పార్థివ దేహానికి నివాళులు అర్పించిన మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. సిరివెన్నెల మరణం యావత్ తెలుగు ప్రజలకు బాధాకరమైన రోజు. 3000 పాటలు రాసిన మహనీయుడు. తెలుగుదనం ఉట్టిపడేలా సిరివెన్నెల సీతారామశాస్త్రి రాసిన పాటలు పండగలా ఉంటాయి. ఆయనకు పద్మశ్రీ అవార్డు, 11 సార్లు నంది అవార్డు రావడం గొప్ప విషయం. సిరివెన్నెల పాటలు అందరికీ అర్థమయ్యేలా ఉంటాయి. అతి తక్కువ వయసులో దూరం కావడం బాధాకరం. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. సిరివెన్నెల మరణం తెలుగు సినిమా పరిశ్రమకు తీరని లోటు. పాటల రచయితలు సిరివెన్నెలకు ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.
విధంగా మనం ఎంతో సంతోషంగా చేసుకునేటువంటి సంక్రాంతి పండుగ కానివ్వండి, దీపావళి పండుగ కానివ్వండి, ఆ విధంగా ఉంటాయి వారు రాసినటువంటి పాటలు. వారు రాసినటువంటి పాటలు విధమైనటువంటి మరి పాటలు రాసిండ్రు. దాంట్లో అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. పాతకాలం చూస్తాం, చిన్నప్పుడు మనం చూసినప్పుడు పాత చిత్రాలు కూడా మరి ఆ విధమైనటువంటి అర్థాలు పరమార్థాలు ఉన్నటువంటి గేయాలను మనం చూడడం జరిగింది. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఆ రోజుల్లో నంది అవార్డు రావడం, మరి వారి యొక్క పేరు కూడా సిరివెన్నెల సీతారామ శాస్త్రిగా పిలువబడడం అనేది మనం చూసినటువంటి వారికి పద్మశ్రీ అవార్డు రావడం, అదేవిధంగా 11 సార్లు నంది అవార్డు రావడము గొప్ప విషయం. అంటే చాలామంది చూస్తూ ఉంటాం చలనచిత్ర పరిశ్రమ. బట్ ఈ మధ్యకాలంలో మారినటువంటి సమాజంలో ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మనకు ఆ పాటలకు అర్థాలు కూడా తెలిసే పరిస్థితి లేదు. కానీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసినటువంటి ఆ పాట ఎంత కనువింపుగా ఉంటుంది, దాంతోపాటు దాని కంటెంట్ అంటే దాని అర్థాలు కూడా ఎంత బ్రహ్మాండంగా, అంటే మామూలు వ్యక్తికి కూడా అర్థమయ్యే రీతిలో ఉండేటువంటి, రెండోది దాంట్లో కమ్మదనం కూడా ఉండేటువంటి మనం చూస్తూ ఉంటాం. మరి అటువంటి మహానీయుడు చాలా తక్కువ వయసు, 66 సంవత్సరాలు అంటే చాలా తక్కువ వయసులో మరి ఆరోగ్యరీత్యా వారికి ఉన్నటువంటి ఇబ్బందుల మూలాన వారు మరణించడం, ఈ మధ్యకాలంలో హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత వారి ఆరోగ్యం నిలకడగా ఉందంటే మరి వారు రికవరీ అవుతారని చెప్పి మరి అనుకోవడం జరిగింది. కానీ విధి రాతను మార్చలేము కాబట్టి మరి వారు మరణించడం ఈరోజు యావత్తు తెలుగు వాళ్ళందరూ కూడా బాధపడేటువంటి సందర్భం. మరి వారికి నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని, మరి తప్పకుండా వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి రైటర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి ఆదర్శ.
అన్న, కొంచెం సైడ్, కొంచెం సైడ్.